Rahul Gandhi తాజాగా ఒక ట్వీట్ చేశారు. కాకపోతే ఈ ట్వీట్ సారాంశాన్ని అబ్జర్వ్ చేస్తే ఇది అధికార పార్టీ వాళ్ళు చేసినటువంటి ట్వీట్ లాగా ఉంది. కాకపోతే అపోజిషన్లో ఉన్నటువంటి Rahul Gandhi చేశారు. ఏంటి ఆ సారాంశం అంటే, లోక్సభ ఎన్నికల వేళ కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi చేసినటువంటి ట్వీట్ ఇది. కాంగ్రెస్ బీజేపీ పార్టీల సిద్ధాంతాల మధ్య సారూప్యతను పోలుస్తూ ట్విట్టర్ వేదికగా తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఈ ఎన్నికలు రెండు సిద్ధాంతాల మధ్య పోరు అని చెప్తూ, ఒకవైపు భారతదేశాన్ని ఎప్పుడూ సమైక్యంగా ఉంచిన కాంగ్రెస్, మరొకసారి చెప్తా మీకోసం, ఒకవైపు భారతదేశాన్ని ఎప్పుడూ సమైక్యంగా ఉంచిన కాంగ్రెస్, మరోవైపు ప్రజలను విభజించే ప్రయత్నం చేసేవారు ఉన్నారని చెప్పేసి పేర్కొనడం జరిగింది. అలాగే దేశాన్ని విభజించాలనుకునే శక్తులతో చేతులు కలిపి వారిని బలోపేతం చేసి దేశ సమైక్యత, స్వాతంత్ర్యం కోసం ఎవరు పోరాడారో చరిత్రే సాక్షి అని, క్విట్ ఇండియా ఉద్యమం సమయంలో బ్రిటిష్ వారికి ఎవరు అండగా నిలిచారు, భారతదేశ జైళ్లు కాంగ్రెస్ నాయకులతో నిండిపోయినప్పుడు దేశాన్ని విభజించే శక్తులతో రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని ఎవరు నడుపుతున్నారు అని ప్రశ్నిస్తూ, రాజకీయ వేదికల నుంచి అబద్ధాలు చెప్పటం వల్ల చరిత్ర మారదు అని ఎక్స్లో వ్రాసుకొచ్చారు Rahul Gandhi. దీనిపైన నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు. మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్స్ రూపంలో చెప్పండి. రిపీట్గా కావాలంటే ఈ వీడియో మరోసారి చూడండి, లేదంటే ఒకసారి ట్విట్టర్ ఖాతాలోకి వెళ్ళండి. Rahul గాంధీకి సంబంధించి ఆయన హిందీలో రాశారు, ఒకసారి చూసి అబ్జర్వ్ చేసి మీ అభిప్రాయాలు నాకు తెలియజేయండి.